బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణంగానే దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతోందని ఎంఆర్పీఎస్ నాయకులు పాముకుంట్ల తిరుపతయ్య అన్నారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా చిట్యాల మండల కేంద్రంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎంఆర్పీఎస్ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. భారత రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా జయశంకర్ జిల్లా చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా చిట్యాల మండల కేంద్రంలో మేము పాలాభిషేకం చేసి, అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేయడం జరిగింది. అలాగే మరి కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ మరి అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని అందరూ గౌరవించి అందరికి సమాన న్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.